Tollywood star hero, global star, mega power star Ram Charan నటించిన సినిమా గేమ్ చేంజర్. సుమారు 5 ఏళ్ల తర్వాత సోలో హీరోగా రామ్ చరణ్ ప్రేక్షకుల ముందుకు వచ్చిన సినిమా ఇది. సౌత్ స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన గేమ్ చేంజర్ ప్రపంచవ్యాప్తంగా జనవరి 10న చాలా గ్రాండ్గా రిలీజ్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో game changer day 1 కలెక్షన్స్పై క్యూరియాసిటీ నెలకొంది. గేమ్ చేంజర్ సినిమా వరల్డ్ వైడ్గా 6,600 థియేటర్లకు విడుదల కాగా 223 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బాక్సాఫీస్ బరిలోకి దిగింది. అయితే గేమ్ చేంజర్ సినిమాకు ఇండియాలో 40 కోట్ల గ్రాస్ వరకు అడ్వాన్స్ బుకింగ్స్ జరిగినట్లు సమాచారం స్పష్టంగా అందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు నార్త్లో రామ్ చరణ్ గేమ్ చేంజర్ ఆల్ టైం రికార్డు బద్దలు కొట్టిందట. ఇప్పటికే 50 కోట్ల పైగా కలెక్షన్స్తో దుమ్ము దులుపుతోందట గేమ్ చేంజర్. నార్త్లో ఈ సినిమా అత్యధిక కలెక్షన్స్తో రాబోయే రోజుల్లో టాలీవుడ్ ఇండస్ట్రీలోని రికార్డులను కొల్లగొట్టబడిందట. భారీ కలెక్షన్లతో అరాచకం సృష్టించబోతుందట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు తొలి రోజు కూడా గేమ్ చేంజర్కు మంచి ఓపెనింగ్స్ వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో తొలి రోజున గేమ్ చేంజర్కు 65 నుంచి 70 కోట్ల రేంజ్లో కలెక్షన్స్ వచ్చాయట. ఇకపోతే దేవరా పార్ట్ 1 కంటే మెరుగ్గా గేమ్ చేంజర్ బుకింగ్స్ ఉన్నాయి హిందీలో కూడా. తమిళనాడు, కర్ణాటకలో కూడా డీసెంట్గా, కేరళలో కాస్త వీక్గా కలెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉందని ట్రేడ్ అనలిస్టులు లెక్కలు వేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఓవరాల్గా గేమ్ చేంజర్ ట్రెండ్ని బట్టి ఇండియాలో 90 నుంచి 95 కోట్ల రేంజ్లో గ్రాస్ కలెక్షన్స్ని రాబట్టిందని చెప్పుకోవచ్చు.